చిరంజీవి వల్ల నటుడు గిరిబాబు కొడుకు కెరీర్ను తొక్కేశారా? హలో ఫ్రెండ్స్, తెలుగు సినిమా ఇండస్ట్రీలో నెపోటిజం, బంధుప్రీతి గురించి చాలామందికి చాలా కథలు వినే ఉంటాయి. కానీ సీనియర్ నటుడు గిరిబాబు గారి జీవితంలో జరిగిన ఒక సంఘటన ఆయన మాటల్లో చెప్పాలంటే చిరంజీవి వల్ల నా కొడుకు కెరీర్ తొక్కేశారని చెప్పేంత గాఢంగా ఉంది. ఈరోజు ఆయన చెప్పిన ఆ నిజాలు, ఆ బాధ, ఆ అవమానము, ఆ అనుభవము ప్రతి సినిమా ప్రేమికుడికి కళ్ళెదుట నిలిచిపోతుంది. వినడానికి షాకింగ్, మర్చిపోవడానికే కష్టం. గిరిబాబు అనే పేరు తెలుగు సినిమాల్లో ఒక అధ్యాయం. హీరోగాను, విలన్గాను, హాస్య నటుడిగాను, క్యారెక్టర్ ఆర్టిస్ట్గాను, డైరెక్టర్, స్క్రీన్ ప్లే రైటర్, నిర్మాతల అన్ని రంగాల్లో సత్తా చాటిన మనిషి. ఆరు వందలకు పైగా సినిమాలు, దేవతలారా దీవించండి సినిమా విజయం తర్వాత సింహగర్జన, మెరుపు దాడి, రణరంగం, ఇంద్రజిత్ అటువంటి పవర్ఫుల్ సినిమాలతో డైరెక్టర్గా కూడా పేరు తెచ్చుకున్నారు. గిరిబాబు గారికి ఇద్దరు కుమారులు, రఘుబాబు, బోసుబాబు. రఘుబాబు కమీడియన్గా పేరు తెచ్చుకున్నారు. కానీ బోసుబాబును మాత్రం హీరోగా నిలబట్టాలి అనే పెద్ద కల గిరిబాబుదే. అందుకే తన స్వీయ దర్శకత్వంలో ఒక పెద్ద కౌబాయ్ యాక్షన్ సినిమా ప్లాన్ చేశారు. సినిమా పేరు ఇంద్రజిత్, హీరో తన కొడుకు బోసుబాబు. సినిమా మీద భారీ అంచనాలు. అదే సమయంలో మెగాస్టార్ చిరంజీవి హీరోగా కొదమసింహం సినిమా షూట్ అవుతుంది. ఇది కూడా కౌబాయ్ జనర్ అంటే రెండు సినిమాలు ఒకే తరహా. గిరిబాబు సినిమా మీద ఇప్పటికే మంచి హైప్ ఉంది. బయ్యర్లు కూడా ఆసక్తిగా ఉన్నారు. కానీ ఇక్కడే ప్రారంభమైంది అసలు డ్రామా. కొదమసింహం టీంలోని కొందరు వ్యక్తులు గిరిబాబు కుమారుడు రఘుబాబుతో మాట్లాడి ప్రివ్యూ థియేటర్లో ఇంద్రజిత్ సినిమా అవుట్పుట్ చేశారట. సినిమా మంచిదని తెలిసిన వెంటనే అక్కడ నుంచి నేరుగా మద్రాసుకి వెళ్ళి కొదమసింహం పనులను స్పీడ్గా పూర్తి చేయమని చెప్పారు. అలా చేసి ఖచ్చితంగా ఇంద్రజిత్ రిలీజ్ డేట్కే కొదమసింహం విడుదల చేస్తామని పేపర్లలో ప్రకటన ఇచ్చేశారు. పేపర్లో రిలీజ్ డేటు చూసిన గిరిబాబుకు నిజంగా షాక్ తగిలిందట. ఎందుకంటే చిరంజీవి వంటి పెద్ద స్టార్ సినిమాతో ఒక చిన్న సినిమా పోటీ పడాలంటే బయ్యర్లు కూడా భయపడ్డారు. కొంతమంది బయ్యర్లు చెప్పిన మాట ఏమిటంటే, మెగాస్టార్ సినిమా నష్టపోతే మీ సినిమా ఎవరు కొంటారు? వారే చెప్పి ఇంద్రజిత్ సినిమాను చాలా తక్కువ రేటుకే అడిగారట. గిరిబాబు చెప్పిన మాటలు చాలా బాధాకరం. ఎంతో కష్టపడి తీసిన నా కొడుకు సినిమాను బలవంతంగా నష్టానికి అమ్ముకున్నా, అది నాది జీవించి ఉండటానికి చేసిన నిర్ణయం.
ఇంద్రజిత్ సినిమా చిరంజీవి సినిమాతో పోటీ పడాలని ప్రయత్నించినా బయ్యర్లు డీల్ చేయలేదు. కానీ అసలు సత్యం తర్వాత బయటపడింది. ట్విస్ట్ ఏంటంటే కొదమసింహం బాక్సాఫీస్ వద్ద ఆశించినంత కలెక్షన్స్ రాలేదు. అంటే అదొక పెద్ద హిట్ అయి ఉంటే ఇంద్రజిత్ బిజినెస్ బాగుండేది. కానీ అలా జరగలేదు. అందుకే ఇంద్రజిత్ని ఫ్లాప్ అని ప్రచారం చేశారు. గిరిబాబు గారి మాటల్లోనే చిన్నవాళ్ళని పెద్దవాళ్ళు తొక్కడం ఇండస్ట్రీలో సాధారణం. నా కొడుకు Bosubabu Career అలా నాశనమైంది. నాకు పెద్దన్నలు, బావలు, బంధువులు ఉంటే ఇలా ఉండేది కాదు. ఆయన ఎవరి పేరు బయట పెట్టలేదు. కానీ ఆ సమయంలో జరిగిన కూటమి, ఎంట్రింగ్, సినిమా రాజకీయాలు స్పష్టంగా తెలిసేలా చెప్పారు. ఫ్రెండ్స్, సినిమా ఇండస్ట్రీలో విజయము ఓటమి కేవలం టాలెంట్ మీద మాత్రమే ఆధారపడదు. కొన్ని సందర్భాల్లో ఒక నిర్ణయము, ఒక రిలీజ్ డేటు, ఒక పెద్ద స్టార్ సినిమా ఎవరైనా యువ నటుడు భవిష్యత్తును మార్చేస్తాయి. గిరిబాబు గారి కుమారుడు బోసుబాబు కూడా అలాంటి బాధల్లో ఒకరు. విన్న వాళ్ళకు కూడా బాధగా ఉంటే తండ్రైన గిరిబాబు గారికి ఎంత పెద్ద గాయమై ఉంటుందో మనం ఊహించవచ్చు. ఈ నిజ జీవిత సంఘటన మీ హృదయాన్ని తాకితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. తెలుగు సినీ ప్రపంచంలోని అనుచిత నిజాలు, అనుభవాలు, ఇంకా చెప్పబడిన కథలు తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.